హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఒక మంచి వీడియోతోటైతే మీ అందరి ముందుకి వచ్చేసాను. అదేంటి అంటే ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా బెండకాయతోటి మసాలా కర్రీ అయితే చూపిస్తున్నానండి. నిజంగా అండి, ఈ కర్రీ మీరు ఇంట్లో వండుతుంటే ఇల్లు మొత్తం మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అంత మంచి స్మెల్ వస్తుంది. కర్రీ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి కర్రీ ఎలా చేయాలన్నది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాము. వీడియో అనేది లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా వీడియోలో చూపించేశాను. అన్నీ కూడా అలా రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక చిన్న గరిటెతోటి ఆయిల్ అయితే వేసుకోవాలండి. దాంట్లోకి ఈ విధంగా మనం 2 ఇంచెస్ ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి బెండకాయ 80% కుక్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి బెండకాయల్ని నేను ముందుగా కట్ చేసుకున్నాను కాబట్టి జిగురు అయితే రాలేదు. ఒకవేళ మీకు జిగురు వచ్చింది అనిపిస్తే కొంచెం నిమ్మరసం అయితే వేయండి, జిగురు అయితే అస్సలు ఉండదన్నమాట. అవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 పెద్ద సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అందులో అవి వేసుకొని 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒక పెద్ద వెల్లుల్లిపాయని గర్భాలుగా వలిచేసుకొని అది అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది కాబట్టి అది వేసుకున్నాను. మీ దగ్గర అల్లం పేస్ట్ లేకపోతే అల్లం ముక్కలు వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక చిన్న కప్పుడు పెరుగుని కూడా వేసేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని స్మూత్ పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలండి. ఈ కర్రీకి టేస్ట్ ఇచ్చేది మొత్తం అంతా ఇదేనమాట, మసాలా పేస్ట్. వెల్లుల్లిపాయలు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. చాలా చాలా బాగుంటుంది. మంచి స్మెల్ తోటి మంచి అరోమాతోటి కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈలోగా బెండకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయండి. వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసుకొని పోపుని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. పోపు ఎంత ఫ్రై అయితే కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. ఈ కర్రీ అనే కాదండి, ఏ కర్రీకైనా సరే పోపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఈ విధంగా పోపుని ఫ్రై చేసుకుందాము. పోపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపుని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ పసుపు వేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, మీరు వేయండి. ఇదిగోండి, ఉల్లిపాయ అయితే ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా.
ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా టమాటాలు, పెరుగు, వెల్లుల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి. సో ఆ పేస్ట్ని ఇందులోకి అయితే యాడ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పసుపు యాడ్ చేయకపోతే ఇప్పుడు ఉప్పు, పసుపు, కారము, కొంచెం గరం మసాలా కూడా వేసి మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇందులో ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ధనియాల పొడి. వేయించినటువంటి ధనియాల పొడిని ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, పెద్ద స్పూను. ఈ కర్రీకి టేస్ట్ ఇచ్చేది ఇదేనండి. ఒకవేళ మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే ఇప్పుడు మార్కెట్స్లో, డీమార్ట్స్లో కూడా దొరుకుతుంది. ఒకవేళ ఇంట్లో చేయకపోతే మీరు అలా కూడా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మీ కర్రీకి అంటే గ్రేవీకి మీకు ఎంత అయితే కావాలి అనుకుంటున్నారో, నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసాను. అంత హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని మంచిగా మిక్స్ చేసుకొని 1 మినిట్ పాటు కొంచెం మరుగుపట్టనివ్వాలి. ఇది మరుగుపట్టిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని బెండకాయ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చక్కగా మూత పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ దాన్ని కనుక అలా ఉంచేసామంటే కర్రీ అనేది చూసారా ఆయిల్ అంతా పైకి తేలి మనకి ఎలా కావాలి అంటే అలా వస్తుందన్నమాట. మీరు కొంచెం వాటరీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారేసరికి కొంచెం గట్టిపడుతుంది. ఫైనల్గా కొత్తిమీరను వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే మన బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Please friends, support me please.